హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి స్వీట్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే చేయడం కూడా చాలా ఈజీ. ఈ స్వీట్ చేయడానికి కానీ నూనె లేదంటే నెయ్యి లేదంటే పాకం పట్టడం కానీ షుగర్ కానీ పాలు కానీ ఏం అవసరం లేకుండా కేవలం రెండే రెండు ఇంట్లో ఉండే ingredientsతో అయితే ఈ స్వీట్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ స్వీట్ ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూపిస్తాను. వీడియో చూసే ముందు తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే కొత్తగా చూసేవారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు ఇలా గ్రేట్ చేసినటువంటి బెల్లం తురుము వేసేసుకోవాలి. అలాగే అదే కప్పుతో కప్పు వాటర్ కూడా వేసుకొని ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఈ బెల్లం అంతా కూడా పూర్తిగా వాటర్లో కరిగిపోవాలన్నమాట. అప్పటి వరకు పక్కన పెట్టేసేద్దాం. ఒక 15 నిమిషాల తర్వాత వేరొక బౌల్ తీసుకొని కప్పు వరకు బియ్యం పిండి తీసుకోవాలి, పొడి బియ్యం పిండి. చూడండి, మన బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు ఈ వాటర్ని ఈ బియ్యం పిండిలో కలుపుకోవాలన్నమాట. ఒక స్ట్రైనర్ తీసుకుందాం, ఏమైనా నలకలు ఉన్నట్లయితే పోతాయన్నమాట. సో మనం ఇందులో వాటర్ వేయకుండా ఈ బెల్లం వాటర్తోనే పిండి అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక విస్కర్ కానీ లేదంటే స్పూన్ కానీ తీసుకొని ఈ బెల్లం వాటర్ ఈ పిండి రెండు చక్కగా కలిసేలాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుంటూ ఈ విధంగా కలిపేసుకోవాలి. చూడండి, మనకి పర్ఫెక్ట్గా ఆడికడికి సరిపోయిందండి. మనం తీసుకున్న కప్పు బియ్యానికి, ఈ కప్పు బెల్లానికి, ఈ కప్పు వాటర్కి కన్సిస్టెన్సీ అంతా కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూడండి, కన్సిస్టెన్సీ వచ్చేసి ఇలా మనకి దోశలు వేసుకుంటాం కదా, ఆ విధంగా ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ. చూస్తున్నారు కదా, ఇలా ఉండలేకుండా ఈ లెవెల్లోకి రావాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని దానికి ఒక క్లాత్తో ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలి. ఇది ఎందుకనేది నేను తర్వాత చెప్తాను. ముందుగా ఈ క్లాత్తోని ఇదంతా కూడా కవర్ చేసేలాగా ఇలా కట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది క్యాప్ అనేది. ఇప్పుడు చూడండి, ఒకసారి బాగా కలిపేసుకుందాం. మనం ఇందాక కలిపేసుకున్నటువంటి ఈ పిండినంతా కూడా మరొకసారి కింద నుండి బాగా కలిపేసుకొని వేరొక బౌల్ తీసుకొని అందులోకి ఒక హాఫ్ వరకు ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూసారు కదా, ఒక బౌల్లో 50, ఇందులో 50% వరకు ఉంచేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ బౌల్లోకి మనం కాస్త ఆరెంజ్ ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీరు కావాలంటే కోకో పౌడర్ అయినా లేదంటే గ్రీన్ కలర్ అయినా కూడా వేసుకోవచ్చు, లేదంటే ఎల్లో అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఆరెంజ్ కలర్ వేస్తున్నాను. ఈ కలర్ అంతా కలిసేలాగా ఈ విధంగా కలిపేసుకోవాలి. అంతా కూడా ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీదకి మందంగా ఉండే ఒక కడాయి లాంటి తీసుకొని అడుగున వాటర్ వేసుకొని అలాగే స్టాండ్ కూడా పెట్టేసుకొని క్యాప్ పెట్టేసుకొని ప్రీ హీట్ చేసుకుందాం ఒక 10 నిమిషాల పాటు. ఇలా మీరు దేనికైతే స్వీట్ చేస్తారో ఆ దానికి ఈ విధంగా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఒక చుక్క ఇలా అప్లై చేసుకొని రెడీగా పెట్టేసుకోవాలి. నేను ఇక్కడ టిఫిన్ బాక్స్ తీసుకుంటున్నాను. సో ఇక ఒక 15 మినిట్స్ తర్వాత ప్రీ హీట్ అయిపోయింది మనకి. ఈ టిఫిన్ బాక్స్ని అందులో సెట్ చేసుకుందాం.
ఇప్పుడు మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నటువంటి కలర్ ఉంది కదా అండి, ఆరెంజ్ కలర్ వేసుకొని కలుపుకున్నాం కదా, దాన్ని కింద లేయర్ లాగా వేసేసుకొని ఇప్పుడు చూపిస్తున్నా చూడండి, ఈ క్యాప్ పెట్టేసుకోవాలి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఆవిరి అనేది దాంట్లో పడకుండా ఉంటుంది క్లాత్. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి, మనకి పూర్తిగా కుక్ అయిపోతుంది. చేతితో టచ్ చేసినా కూడా అంటదన్నమాట. ఇప్పుడు క్యాప్ తీసేసుకొని చెక్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ వైట్ లేయర్ కూడా వేసేసుకుందాం. వేసేసుకొని క్యాప్ పెట్టేసి మరొక 5 నిమిషాల పాటు వదిలేద్దాం. ఇది కుక్ చేసేటప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, మరొక 5 నిమిషాల తర్వాత ఇలా టచ్ చేసినట్లయితే మనకి ఏమాత్రం అంటదన్నమాట. అలా ఉంటేనే మనం నెక్స్ట్ లేయర్ వేసేసుకోవాలి. ఇలా ఒకసారి ఆరెంజ్, ఆ తర్వాత వైట్, ఈ విధంగా వన్ బై వన్ వేసేసుకోవాలన్నమాట. ఇలా గ్యాప్ ఇస్తూ ఉండాలి, కనీసం 5 5 మినిట్స్ గ్యాప్ ఇస్తూ ఉండాలన్నమాట. 5 మినిట్స్ సరిపోతుందండి. ఈలోపు మళ్ళీ ఒకసారి క్యాప్ తీసేసుకొని మిగతా అది కూడా ఈ లేయర్ వేసేసుకుందాం వైట్ది. ఇక ఫైనల్ ఫినిష్ అయిపోయిందన్నమాట. ఇదే లాస్ట్ లేయర్ మనకి. ఇంకా ఒక 5 మినిట్స్ క్యాప్ పెట్టేసేద్దాం. చక్కగా కుక్ అవుతుంది లోపల. ఓపెన్ చేసి చూసేద్దాం. ఇప్పుడు అంతా పూర్తి కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని బయటికి తీసేద్దాం. క్లాత్తో అయినా లేదంటే ఇలా కారుతో అయినా కిందికి దించేసేయండి. కాలుతుంది కదా, కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీనిపైన ఒక ప్లేట్ పెట్టేసుకుందాం. ఇలా ప్లేట్ పెట్టేసి రిటర్న్ చేసామంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఒకసారి ఇలా ట్యాప్ చేసి ఇలా ప్లేట్లోకి వేసుకున్నామంటే మనకి కింద ఆయిల్ రాసాం కాబట్టి ఈజీగా ఓపెన్ అవుతుంది. చూడండి, ఎంత బ్యూటిఫుల్గా వచ్చిందో మనకి స్వీట్ అనేది, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇప్పుడు సైడ్స్ కాస్త కట్ చేసుకొని మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీ స్వీట్ అయితే రెడీ అయిపోయిందన్నమాట. ఇది ఆయిల్లో ఫ్రై చేయకుండా, అలాగే ఇక్కడ కూడా పాకంతో పని లేకుండా, పాలతో పని లేకుండా కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో ఈజీగా అయితే స్వీట్ ప్రిపేర్ చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ స్వీట్ని ప్రిపేర్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, మీకు నచ్చేస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మరి మీకు ఈ స్వీట్ నచ్చిందని అనుకుంటున్నాను. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరి మీకు ఎలా కుదిరిందంటే కామెంట్ చేయండి. అలాగే స్వీట్ నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అలాగే కొత్తగా చూసేవారైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే అప్డేట్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తాయి. మరి స్వీట్ నచ్చింది కదా ఫ్రెండ్స్, నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు చూసాక. Thank you for watching friends. మరో వీడియోతో మీ ముందుంటా. Bye bye.